బాలాపురం గ్రామంలో ధనయ్య అనే పిసినారి ఉండేవాడు. ధనయ్య నేతి వ్యాపారం చేసేవాడు. అందరితోనూ బాగా మాట్లాడేవాడు. అలా తన వ్యాపారాన్ని పెంచుకున్నాడు. వ్యాపారం పెరిగే కొద్దీ ధనయ్యలో దురాశ పెరిగింది. నెయ్యి కల్తీ చేసి అమ్మటం మొదలుపెట్టాడు. బాగా సంపాదించాడు. రాజయ్య ఆ ఊరి పెద్ద. అతని ఇంట్లో పెళ్ళి. ఆరు డబ్బాల నెయ్యి కావాలని రాజయ్య ధనయ్యను అడిగాడు. ధనయ్య అతని ఇంటికి కూడా కల్తీ నెయ్యి పంపాడు. ఆ నేతి వంటకాలు తిన్న వారందరికీ వాంతులయ్యాయి. అది తెలుసుకున్న రాజయ్య ధనయ్యను పిలిపించి పంచాయతీ పెట్టాడు. పంచాయతీలో ధనయ్యపై విచారణ జరిగింది. ధనయ్య దోషి అని తేలింది. అతనికి మూడు శిక్షలు సూచించారు. వెయ్యి రూపాయలు జరిమానా చెల్లించమన్నారు. చెల్లించనన్నాడు. నూరు కొరడా దెబ్బలు తినమన్నారు. చేత కాదన్నాడు. కల్తీ నెయ్యి ఒక కిలో తాగమన్నారు. ఇది లాభసాటిగా ఉన్నదనుకున్నాడు. సరే అన్నాడు. నెయ్యి తాగటం మొదలుపెట్టి పూర్తిగా తాగలేకపోయాడు. సరే, నూరు కొరడా దెబ్బలు తింటానన్నాడు. యాభై దెబ్బల వరకు ఓర్చుకున్నాడు. ఆపై తట్టుకోలేకపోయాడు. చివరికి వెయ్యి రూపాయలు జరిమానా కూడా చెల్లించాడు. దురాశ వలన పిసినారి ధనయ్య అన్ని శిక్షలు అనుభవించాడు.